Rajeshwara Reddy గారు ప్లీజ్, దయచేసి రాజేశ్వర రెడ్డి గారు ప్లీజ్ మీ సబ్జెక్ట్ కంప్లీట్ చేయండి. మళ్ళీ బ్యాక్ పోకండి దయచేసి, మీరు దయచేసి బ్యాక్ పోకండి ప్లీజ్. రాజేశ్వర రెడ్డి గారు
నేను పార్లమెంటరీ అన్పార్లమెంటరీ మాట్లాడితే మీరు తీసేసేయండి.
మళ్ళీ బ్యాక్ పోకండి
అరే అదే సార్, సభలో అందరం కూడా గౌరవించుకోవాలి. మీరేమో బట్టలు ఇప్పి కొడతాను ఒకరని లే.
ప్లీజ్. ప్లీజ్ గారు, పల్వాయి హరీష్ గారు ప్లీజ్ మీరు మాట్లాడండి.
బడ్జెట్ ప్రసంగంపై బడ్జెట్ ప్రసంగం సందర్భంగా ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు ఖద్దరు పంచగడ్డతోటి మెండైన ఆహార్యంతో ఖమ్మం యాసలో మధ్య మధ్యలో వాయిస్ రేజ్ చేస్తూ చాలా బాగా మాట్లాడారు. వినసొంపుగా ఉంది. I appreciate అధ్యక్ష, I appreciate, అభినందనలు తెలియజేస్తూ sir, we don't want to be a destructive opposition like these people. నేను కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేయడానికి నాలుగు రోజుల పాటు పొద్దున నాలుగు గంటలకు లేచి ఎనిమిది గంటల వరకు ప్రిపేర్ అయ్యి ఈ పుస్తకాలన్నీ మీరు ఇచ్చినవన్నీ అవపోసన పట్టినాం అధ్యక్ష. This is going to be research paper. మీరు మీరు వినండి, నేను ఎక్కడా కూడా డీవియేట్ గాను, డైవర్ట్ చేయను, ఎక్సెస్ మాట్లాడిన అధ్యక్ష.
నేను మీరు మీరు
కాబట్టి ఫిజికల్ అడ్మినిస్ట్రేషన్ పన్నెండు పద్దులు నాకే ఇచ్చారు మా బీజేఎల్పీ నాయకులు. కాబట్టి ఐదు నిమిషాలు ఒక పద్దు, పన్నెండు పద్దులు ఇంటూ ఐదు నిమిషాలు అనుకుంటే అరవై నిమిషాలు. నేను ఎక్కువ నేను ఎక్కువ టైం తీసుకుని అందులోనే కంప్లీట్ చేస్తా. వీలైతే ఇంకొక ఐదు నిమిషాలు తగ్గించుకునే ప్రయత్నమే చేస్తా అధ్యక్ష.
హరీష్ హరీష్ గారు ఒక చిన్న ఒక రిక్వెస్ట్, దయచేసి వన్ అవర్ కాకుండా ఫార్టీ ఫైవ్ మినిట్స్ తోటి క్లోజ్ చేయండి. నేను డిస్టర్బ్ చేయాలి, మీరు హౌస్ డిస్టర్బ్ చేయకండి. రైట్.
ధన్యవాదాలు అధ్యక్ష. ఆర్థిక పద్దు అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది చాణక్యుడు అధ్యక్ష. చాణక్య నీతి ఏం చెప్పిందో ఒక్కసారి మనం నేను ఉటంకించదలుచుకున్నా అధ్యక్ష. గతే శోకో న కర్తవ్యే భవిష్యం నైవ చింతయే వర్తమానేన కాలేన వర్ధయంతి విచక్షణ. ఎంతసేపు మనం గతం గురించి మాట్లాడుకునే కన్నా, అంటే వీళ్ళు అప్పులు చేసిండ్రు, వీళ్ళు మనకు న్యాయం చేయలేదు, వీళ్ళు మనకు అప్పులు చేసిండ్రు, రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిండ్రు కాబట్టి వాళ్ళు ట్రెజరీ బెంచెస్ నుంచి అపోజిషన్ బెంచెస్కి వచ్చారు అధ్యక్ష. కాబట్టి గతం గురించి మర్చిపోయి వర్తమానమున మీ కర్తవ్యాన్ని దండిగా నెరవే నెరవేర్చండి అని చాణక్యుడు చెప్పిండు అధ్యక్ష. ఎంతసేపు గతాన్ని గుర్తించి గురించి బాధపడకండి, వర్తమానమున మీ కర్తవ్యాన్ని దండిగా నెరవేర్చండి అని చాణక్యుడు చెప్పిండు. కాబట్టి మీరు వర్తమానమున మీ కర్తవ్యాన్ని మెండుగా దండిగా నెరవేరుస్తారని ఆశిస్తూ, తెలంగాణ జిఎస్డిపి అధ్యక్ష, ఇవాళ G S D P growth has decreased from eleven point nine percentage to ten point one.
Srinivas గారు, ఇప్పుడు శ్రీనివాస్ గారు,
ఒక శాతం రెండు శాతం తగ్గింది అధ్యక్ష. కాబట్టి ఎప్పుడైతే గ్రోత్ రేట్ తగ్గుతుందో అందరికన్నా ఎక్కువ ఇబ్బంది. మేము గతంలో రామకృష్ణారావు గారు మాకు పునశ్చరణ తరగతుల సందర్భంగా ఎంసీఆర్హెచ్ఆర్డిలో మాకందరి ట్రైనింగ్ సెషన్ ఇచ్చారు. Whenever the growth rate decreases, the rich won't have a problem, the elite won't have a problem, the poorest of poor will have a problem. అందరికన్నా ఎక్కువ గ్రోత్ రేట్ తగ్గితే అందరికన్నా ఎక్కువ ఇబ్బంది పడేది పిరమిడ్ లో కింద కింద ఉన్న వాళ్ళే ఇబ్బంది పడతారు. The poor people were hurt. నేనేం చెప్తున్నా అంటే ఈ గ్రోత్ రేట్ కిందికి చూడడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అని నేను మీకు తెలియజేస్తున్నా అధ్యక్ష. అట్లనే జిఎస్డిపి ఆఫ్ తెలంగాణ ఎంత ఉందా ఎంత ఉంది అధ్యక్ష? పన్నె పదహారు లక్షల కోట్లు. మన బడ్జెట్ మూడు లక్షల ఐదు వేల కోట్లు. అవునా? మనం తమిళనాడుతోటి బాగా కంపేర్ చేసుకుంటాం. తమిళనాడును మనం రోల్ మోడల్గా తీసుకుంటాం. ఇటీవల మన ముఖ్యమంత్రి గారు తమిళనాడు పోయి వచ్చారు, గొప్పగా పరి పరిపాలన సాగిస్తున్నారని అక్కడ చెప్పుకున్నారు. నేను తమిళనాడు జిఎస్డిపిని కోట్ చేయదలుచుకున్నా. ముప్పై ఆరు లక్షల కోట్ల వాళ్ళ జిఎస్డిపిలో వాళ్ళ బడ్జెట్ ఎంత అధ్యక్ష? నాలుగు లక్షల ఎనభై ఆరు వేల కోట్లు మాత్రమే. అంటే మనకన్నా double, more than double G S D P ఉన్న రాష్ట్రం మనకన్నా తక్కువ బడ్జెట్ పెట్టుకుంటుంది. ఎందుకంటే మనం ఇక్కడ ఓవర్ ఎస్టిమేషన్ చేస్తున్నాము, మన ఫిగర్స్ని ఇన్ఫ్లేట్ చేస్తున్నాం, బడ్జెట్ ఫిగర్స్ని. ఖర్చు దానికి అనుగుణంగా ఉండలేదు. ట్వంటీ పర్సెంట్ తక్కువ ఖర్చు పెడుతున్నాం మనం పెట్టిన ఫిగర్స్కి, మనం చేస్తున్న ఖర్చుకి ఖర్చుకు మన యాక్చువల్ బడ్జెట్ ఎక్స్ ఎక్స్పెండిచర్కు మనం బడ్జెట్ ఎస్టిమేట్కు ట్వంటీ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుంది. గతంలో వీళ్ళు కూడా అదే పని చేశారు, అదే ఒరవడిని మీరు కూడా కొనసాగిస్తే ఎట్లా అధ్యక్ష? కాబట్టి ఈ over estimation and under spending should be curtail at any cost అనేది నా ఉద్దేశం అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు చెప్పారు అరవై నుంచి డెబ్బై వేల కోట్ల ఖర్చు మేము తక్కువ పెడుతున్నాం ఈసారి, ఎందుకంటే మాకు నిధులు లేవని. అంటే ఒక ఒక నెలకు ఒక ఐదు వేల కోట్లు తక్కువ పడుతుందని తనే చెప్పారు. అభివృద్ధి అభివృద్ధికి నిధులు లేవని. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద మనం ఎంత ఖర్చు పెడుతున్నాం అధ్యక్ష? ఇంత పెద్ద పద్దు పెట్టినాం, ఇన్ని లక్షల కోట్ల మూడు మూడు లక్షల ఐదు వేల కోట్ల బడ్జెట్ పెట్టి మన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మూలధన వ్యయం ఎంత అధ్యక్ష? ముప్పై ఆరు వేల ఐదు వందల కోట్ల అధ్యక్ష.
కూడా చేస్తున్నారు. మేము సిన్సియర్గా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం సార్, దయచేసి రికార్డులు తెప్పియండి. ఎన్నిసార్లు ఇంటరప్షన్లు అయినాయి, ఎన్నిసార్లు మంత్రులు అంత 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 ఎక్సైట్ అయ్యి మాట్లాడితే ఎట్లా సార్ మంత్రులు? Sir, the essence of democracy, దయచేసి కొత్త సభ్యులు కాంగ్రెస్ నుంచి యాభై మూడు మంది ఉన్నారు. The essence of democracy, the beauty of discussion in assembly sir is discussion, debate, dissent. Sir, opposition అనేది మాకు we will have our say, the government will have its way. That is that is the essence of democracy.
Please ఇదే ప్రాబ్లం కానీ రిపీట్ చేయకుండా చెప్పు
దయచేసి నేను వారిని వారిని మిమ్మల్ని కూడా కోరేది సార్, మంత్రులకి సంయమనం ఉండాలి, రిస్ట్రైంట్ ఉండాల్సింది ట్రెజరీ బెంచెస్కి. అపోజిషన్ సహజంగానే మేము ప్రభుత్వం చేయని పనులు, ఇస్తానని చెప్పిన మాటలు, హామీలు కాని హామీలు మేము ఎత్తి దయచేసి దయచేసి ప్రకాష్ రెడ్డి గారు, స్పీకర్ గారితో ఒకటే ఒకటే రిక్వెస్ట్, మంత్రుల మంత్రులకి మీరు దయచేసి చెప్పండి.
రాజేశ్వర రెడ్డి. విన్నాను విన్నాను కదా, మీరు చెప్పేది విన్నాను.
ఇప్పుడు మేము కూడా ప్రొవోక్ చేయాలనుకుంటే మేము కూడా మాట్లాడొచ్చు సార్, మేము కూడా చెప్పొచ్చు థర్టీ పర్సెంట్ కమిషన్ అని వాళ్ళ ఎమ్మెల్యేలు అంటున్నారు, ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని సెక్రటేరియట్లో ధర్నాలు అవుతున్నాయి.
ప్లీజ్ ప్లీజ్, మళ్ళీ మీరు డైవర్ట్ అవుతున్నారు. ప్లీజ్ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు.